దెబ్బ కొట్టి కాళ్ళబీరానికి తెచ్చుకోవడం వాడు ఎంత వాడేనా సరే మోడీకే దిక్కు లేదు రోడ్డు మీద పడేసి ఆడుకున్నాడు చంద్రబాబు నాయుడు అంత శక్తి సంపన్నవాడు చంద్రబాబు నాయుడు దాంట్లో నేను సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ మాట్లాడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ కూడా అక్కడ కూడా అదే ఏడుపు అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు పడి ఆడవాలి చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు వాళ్ళని మేనేజ్ చేసాడు వీళ్ళని మేనేజ్ చేసాడు చంద్రబాబు నాయుడు గారి దెబ్బకి మోడీ గారే తట్టుకోలేకపోయారు రీపోలింగ్ ఎందుకు అడగట్లేదు ఎందుకు అడగాలి ఎందుకు అడగాలి అంటున్నా నీ ఎన్నికల సంఘం చేతుల్లో ఉన్న వ్యవహారం అది అక్కడ వెబ్ క్యామ్లు ఉన్నాయి ఏం జరిగింది ఏంటనేది క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలించారు వీడు వెళ్ళి ఈవీఎం బద్దలు కొట్టా కానీ ఆ ఈవీఎం బద్దలు కొట్టేశాడు కదా మళ్ళీ రీపోలింగ్ పెడదా అని చెప్పేసి నాకు కుదరదు అక్కడ వెళ్ళి ఈవీఎం బద్దలు కొట్టేసినా కానీ పోలైన ఓట్లన్నీ కూడా భద్రంగా ఉంటాయి ఆ చిప్ అలాగా ఉంటుంది అది ఎక్కడికి పోదు రిపోలింగ్ కోసమే కదా మళ్ళీ రిగ్గింగ్ చేసుకుందాం అనే కదా మీరు చేసే ఎవరన్నా కూడా నువ్వు కూడా సజల రామకృష్ణారెడ్డి స్పృహలో ఉండి మాట్లాడాలా అందరిలాగా మాట్లాడుతుంటే కుదరదు కదా ఈ మధ్యకాలంలో నీకు అది పోయింది స్పృహ లేదు నీకు మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టి ఈ ఎన్నిక అంటే ఆఖరు రాగమనుకోవాలా ఓటమి ఓటమి పోయి పట్టేసుకుంది ఇప్పటి నుంచి కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అయిపోయిందిరా సినిమా మనం ఏదో ఒక వంకెట్టి అక్కడ ఎలా జరిగిందనో ఇక్కడ ఎలా జరిగిందనో చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలు మేనేజ్ చేశాడేనో ఈ ఏడుపు తప్పితే ఇంకేమీ లేదు ఓటమని కవర్ చేసుకున్నట్టే అనిపిస్తుంది నాకైతే ఖచ్చితంగా ఓడిపోతారు ఓడిపోతున్నారు ముందు నుంచి కవరింగ్ అన్నమాట రేపొద్దున ఊడిపోయినా కానీ మేము ముందే చెప్పాం కదా చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థను మేనేజ్ చేశాడని ఇప్పుడు అదే జరిగింది చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అన్యాయంగా మమ్మల్ని మా ప్రభుత్వాన్ని ఓడించేసాడైనా మేము అధికారంలోకి రాకుండా చేసేడు ఇది ఒక కొత్త ఏడుపు మాట రియాలిటీలోకి రా వ్యవస్థల గురించి వ్యవస్థలు మేనేజ్ చేశారేనో ప్రజాస్వామ్యమేనో మీరు మాట్లాడే మాకు అన్న చిర సన్నాలంగా ఉంటుంది ఐదేళ్ళ బట్టి మనకి ఎక్కడ ప్రజాస్వామ్యం గుర్తుకు రాలా ప్రజలు ఎప్పుడు గుర్తుకు రాలా మనకి మనం చేసిన అరాచకాలు తీస్తే రెండు రోజులు రెండు మూడు రోజులు పట్టుది అవి అన్నీ చెప్పాలంటే కంటిన్యూగా రోజులు సరిపోవు అనేక సంఘటనలు ఒకటి కాదు రెండు కాదు మీరు వ్యవస్థలను అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకుడి పైన దాడులు కార్యకర్తల పైన దాడులు ఎవడన్నా మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మా బోట కేసులు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఎప్పుడు వచ్చి కలిగితే అప్పుడు అట్కే ఎత్తుకెళ్ళిపోవడమే సిఐడి ఒకటి ఉంది మన చేతిలో అవనోడు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడంటే రైట్ ఓకే ఆడపైన ఏదో వేసేయండి అక్రమంగా అర్ధరాత్రులు అపహతలు తీసుకొచ్చేయండి వెళ్ళి పైగా మీరు ఇవాళ వచ్చి మీడియా ముందుకు వచ్చి గొక్కెట్టి ఎడుతూ ప్రజాస్వామ్యం ప్రజలు విలువలు విశ్వసనీయత చాలా చాలా చండాలంగా ఉంది మీరు అలాంటి మాటలు మాట్లాడితే నాకే అసహ్యం అవుతుంది ఏమి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు నీకు అసలు గట్టిగా మాట్లాడితే నీకు మాట్లాడే రైట్సే లేవు నేను చాలా సందర్భాల్లో చెప్పాను నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడివి ప్రభుత్వ సలహాదారుడు ఎప్పుడూ కూడా రాజకీయ పార్టీల గురించి కానీ ప్రతిపక్ష నాయకుల గురించి కానీ మాట్లాడకూడదు మాట్లాడే రైట్స్ వాళ్ళకి లేవు ఎందుకంటే నువ్వు ప్రజల సొమ్ముతో జీతం తీసుకుంటున్నావు నువ్వు ప్రజల సొమ్ము నువ్వు జీతంగా తీసుకుంటున్నావు నువ్వు ప్రజలకు జవాబుదారి నీకు జగన్మోహన్ రెడ్డి ఆస్తుల నుంచి వాటా ఏమి తీసి నీకు ఇవ్వట్లేదు వచ్చిన లాభాల నుంచి ఏమి నీకు ఏం తీసుకుని జీతం ఇవ్వట్లేదు ప్రజల సొమ్ము ప్రభుత్వ సొమ్ము నీకు జీతంగా ఇస్తున్నాడు నువ్వు ప్రజలకు బానిసత్వం వహించాలి ప్రజలకు సమాధానం చెప్పాలి తప్పితే జగన్మోహన్ రెడ్డి కాళ్ళకైనా దూరేయకూడదు ఏ ప్రభుత్వ అయినా సరే రాజకీయాల గురించి రాజకీయ పార్టీ నాయకుల గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి నీకు లక్షలు చెప్పాం విన్నావా నువ్వు నువ్వు పాటించావా ఏ రోజైనా సరే తెలంగాణలో ఉన్నారు ప్రభుత్వ సలహాదారులు పక్క రాష్ట్రాల్లో కూడా ఉన్నారు కదా ఏ సలహాదారుడైనా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి రాజకీయ పార్టీ నాయకుల గురించి కానీ రాజకీయ పార్టీల గురించి కానీ ప్రతిపక్ష నేతను ఉద్దేశించి డైరెక్ట్గా పేరు పెట్టి మాట్లాడిన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయా మనం చూపించగలుగుతామా ఇవాళొచ్చి మీరు చెప్పాలా మీరు చెప్తే మేము వినాలా అంటే ఇంకా ఆఖరి రాగం ఏడు పనుకోవాలి ఇంకా ఇంక చేతగా ఏడుతున్నారు రేళ్ళు నిన్నటిదాకా పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడలేరు మా అంత మొగోళ్ళు లేడు మా అంత వీరులు లేడు అని చెప్పేసి అని ఇంక ఆఖరికి అర్థమైపోయింది సినిమా ఓడిపోతున్నాననే స్టేజికి వస్తారు ఇంకొక కెట్టి ఏడ్ చేయాల రామకృష్ణ రెడ్డి గారు ఇలాంటి పనికి మళ్ళీ మాటలు మాట్లాడమాకండి ఈ వ్యవస్థలు మేనేజ్ చేశారు ఎవరెవరు వ్యవస్థలు మేనేజ్ చేశారో తెలుసు ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి తన పైన ఉన్న కేసుల పైన ఎందుకు వెళ్ళట్లా కోర్టుకి కానీ విచారణ కానీ కేసులు ఎందుకు విచారణకు రావట్లా ఎందుకో సామాన్యుడికి ఒక న్యాయం డబ్బున్నడుకునే న్యాయం ఉండదుగా అంటే ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి వ్యవస్థను మేనేజ్ చేస్తున్నాడేనా చెప్పుకోవడానికి కొద్దిగా ఉండాలి సజ్జలా ప్రతిసారి మనకు మనకు మనంగా అపరమేధావులా ఫీల్ అయిపోయి వచ్చి ఏది పడితే అది మాట్లాడకూడదు చాలా చండాలంగా ఉంటుంది నాకు నువ్వు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నాకు అదే అనిపించింది చంద చంద్రబాబు నాయుడు గారు పడి ఎడతారు ఇంకెళ్ళంతా కూడా నువ్వు కానీ ఆ పేరు నాని కానీ ఆ పేరు నాని ఎందుకు మాట్లాడతాడో అడిగే అర్థం కాదు ప్రెస్ మీట్ పెడతాడు కరెక్టే పెన్నెల రామకృష్ణారెడ్డి అమ్మాయి కూడా శుద్ధపోసా అంటాడు పిన్నిల రామకృష్ణారెడ్డి అమ్మాయికి శుద్ధపోసా అని చెప్పేసి రాష్ట్రం మొత్తం తెలుసు మీరు కొత్తగా వచ్చి చెప్పాల్సిన ఇక్కడ మీరు కొత్తగా వచ్చి చెప్పాలి ఇక్కడ పెన్నెల రామకృష్ణారెడ్డి గురించి నువ్వు సర్టిఫికెట్ ఇచ్చే చూడూడువే రాష్ట్రం మొత్తం తెలుసు పెన్నెల రామకృష్ణారెడ్డి ఎలా అంటోడు నువ్వెలాంటి అమ్మట రాంబాబు కానీ ఇది ఒక రకమైన కొత్త ఏడుపు మాట ఇలాంటి ఏడుపులు ఏడమని చాల్సి అండాలం ఉంటుంది సజ్జల రామకృష్ణారెడ్డి కానీ నీకు మళ్ళీ చెప్తున్నా నువ్వు ఇంకా ప్రభుత్వ సలహాదారుగా కొనసాగుతున్నావు అనుకుంటా నువ్వు రాజకీయ పార్టీల గురించి మాట్లాడకూడదు ఒకవేళ మాట్లాడాలంటే నీకున్న ప్రభుత్వ సలహాదారుడు పదవి ఏదైతే ఉందో ఆ పదవికి రాజీనామా చేసేసి కూర్చొని చక్కగా ఏం మాకేమో అభ్యంతరం ఏమీ లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా మాట్లాడతావో ఇంకోదానిగా మాట్లాడతావో నువ్వు ఎలా విమర్శించినా కానీ ఓకే మాకేమీ అభ్యంతరం ఏమీ లేదు ఎవడ ఎవడ అబ్జెక్షన్ చెప్పేది ఏమి ఉండదు కానీ ప్రభుత్వ సలహాదారుడుగా ఉండి ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ ఇలాంటి పనికి మాల మాటలు మాట్లాడితేనే మేము మాట్లాడేది అతి పేలాపన అనవసరంగా మాట్లాడుతున్నాట్రా సిగ్గు వదిలేసాడు ఇంకా కనీసం విలువలు పాటించట్లేదు పైగా మళ్ళీ నువ్వు వచ్చి ఇక్కడ విలువల గురించి నువ్వు మాట్లాడుతుంటే మాకు అది కదా తలక నెప్పి అంటున్నా ఫస్ట్ మనం పాటించం మనం వెళ్ళాం ఇక్కడ పైగా ఇక్కడ అందరికీ నువ్వు ఉపన్యాసాలు ఇచ్చి కూడివే అందరి గురించి నువ్వు మాట్లాడి మాట్లాడికోడివే అందరినీ ఏలెత్తి సిపిచ్చేయాలి అంత పెద్ద మొగ్గుడు నువ్వు కొద్దిగా కడుపుగా అన్నం తినే మాటలు మాట్లాడు మరి గడి తినే మాటలు మాకు దిగజారిపోయి మాట్లాడు మాక మన వ్యవహారాలు మొత్తం తెలుసు నువ్వు మీ బోటు వాళ్ళు చెప్తే వినే పరిస్థితుల్లో ఎవడో లేడు ఎవడెవడకు బానిసగా వ్యవహరిస్తున్నాడో ఎవడు బానిస ఎవడు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాడో అనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు ఇంకా నీలాంటి వ్యక్తులు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చినంత మాత్రాన్ని అబద్ధాలు అయిపోవన్నీ కూడా కదా పట్టుమని మనం ఐదు నిమిషాలు మాట్లాడలేం మనం మనం కానీ మన నాయకులు కానీ ఎవరు మాట్లాడినా సరే ఖచ్చితంగా బూతులు దాడే ఇంకా బూతులే లంకించుకోవాలి మనం ఎంకరేజ్ చేసిందే వాళ్ళని అంతకు మించి ఏమైనా ఉందా పైగా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇంకా మా అంత నీతిపరులు లేడు నా అంత మగోలే అని చెప్పేసి ఓపెన్ చేసాను వాళ్ళ కట్టి పెట్టండి ఇవన్నీ సోలు మాటలు ఎందుకు